Welcome to First Guru T V. Karthika మాసంలో శివుడికి మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ఆ చేసేటప్పుడు ఏ విధంగా ప్రదక్షిణలు చేస్తే కార్తీక మాసంలో శివుడికి ప్రదక్షిణ చేస్తే మన కోరికలు నెరవేరుతాయి అనేది కూడా చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనం అందరం హిందువులందరూ కూడా కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తూ ఉంటాం. ఈ మాసంలో హిందువులందరూ శివుడిని, విష్ణువుని ఆలయాల్లో కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే దేవుని కూడా భక్తి శ్రద్ధలతో కూడా ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ దైవ ఆరాధనలో భాగంగానే దేవుళ్ళు విగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయడం మన హిందూ సాంప్రదాయాల్లో సర్వసాధారణం. కోరికలు నెరవేరడానికి, సమస్యలు తీరడానికి ఈ ప్రదక్షిణలు ఎంతగానో దోహదపడతాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రదక్షిణలు చేయడంలో కూడా ఒక పద్ధతి ఉంటుందట. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణ చేస్తేనే కోరిన కోరికలు నెరవేరడంతో పాటుగా దైవ అనుగ్రహం కూడా మనకు లభిస్తుందనేసి కూడా పండితులు చెబుతూ ఉన్నారు. భక్తులు కూడా విశ్వసిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో శివారాధన చేస్తే ఆ సమయంలో కొన్ని నియమాలు పాటిస్తూ ప్రదక్షిణ చేస్తేనే కార్యం, మనం అనుకున్న పనులు కూడా సిద్ధిస్తాయని, అనుకున్న కార్యాలు కూడా సిద్ధిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ విధంగా ప్రదక్షిణ చేయాలనేది కూడా ఈ వీడియోలు తప్పనిసరిగా తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా శివాలయంలో ప్రదక్షిణ చేయాల్సినటువంటి విధానం కనుక మనం చూసినట్లయితే, కార్తీక మాసంలో శివుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి కూడా చేయాలి. ఆ పద్ధతిలోనే చేయాలి. ఈ పద్ధతిని వ్యాస మహర్షి తాను రచించినటువంటి లింగ పురాణంలో కూలంకుషంగా, అంటే చాలా క్లుప్తంగా ఆయన వివరించారు. ఆ లింగ పురాణంలో ప్రకారం కనుక మనం చూసినట్లయితే శివుడిని ప్రదక్షిణలు అంటే శివుడికి ప్రదక్షిణ చేసేటప్పుడు శివాలయంలో శివుడి ధ్వజస్తంభం, అంటే మనం ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజస్తంభం ముందు మొక్కుకొని ప్రదక్షిణలు కూడా ప్రారంభించాలి. ధ్వజస్తంభం నుంచి చండీశ్వరుడు వరకు ప్రదక్షిణ చేయాలి. అక్కడి నుండి చండీశ్వరుని దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ ధ్వజస్తంభం వరకు కూడా వెళ్ళాలి. అంటే అక్కడ ఒక్క క్షణం ఆగి అక్కడి నుంచి శివలింగం అభిషేక జలం, అంటే ఎలా అంటే మన ధ్వజస్తంభం ఉంటుంది, అక్కడి నుండి ఇలా రౌండ్గా వెళ్ళి మనం అభిషేకం చేసినప్పుడు, శివుడికి అభిషేకం చేసినప్పుడు ఏదైతే పాలు ఏవైతే ఉంటాయో అవి బయటకు వస్తూ ఉంటాయి కదా, అక్కడ వరకు అంటే అభిషేక జలం బయటకు వెళ్ళే దాన్ని సోమస్తోత్రం వరకు కూడా, అంటే సోమస్తోత్రం అంటూ ఉంటారు బయటకు వచ్చిన అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ ధ్వజస్తంభం వరకు వెళ్ళాలి. అప్పుడు శివుడికి ఒక ప్రదక్షిణ పూర్తయినట్టు. మళ్ళీ వెనక్కి తిరిగి నందీశ్వరుడిని దర్శించుకుంటే శివుడికి ప్రదక్షిణ పూర్తిగా చేసినట్టుగా అవుతుంది. అంటే అటు మూడు సార్లు దీన్ని చేసుకోవాలి. అంటే చాలామంది మనం జనరల్గా రౌండ్గా తిరిగేస్తూ ఉంటాం. అలా కాకుండా ధ్వజస్తంభం స్టార్ట్ చేసి అక్కడ ఎక్కడైతే అభిషేక జలం బయటకు వస్తుందో అక్కడ వరకు చేసి మళ్ళీ ఇట్లా రౌండ్గా వచ్చి మళ్ళీ అంటే ఆ ధ్వజస్త అంటే బయటకు వచ్చే జలం ఏదైతే ఉంటుందో అక్కడ వరకే, దాన్ని దాటి ఇటు రాకూడదని కూడా చెప్తున్నాను. దీనికి లింగ పురాణం ప్రకారం సోమసూత్ర ప్రదక్షిణ, చండీ ప్రదక్షిణ అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా ప్రదక్షిణ చేస్తే ఒక్క ప్రదక్షిణకు పదివేల ప్రదక్షిణలతో సమానం అనేసి లింగ పురాణంలో పేర్కొన్నారు. ఇలా మూడు ప్రదక్షిణలు చేస్తే పరమేశ్వరుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుందనేసి కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొంతమంది తప్పులు కూడా చేస్తూ ఉంటారు. ఈ తప్పులు కూడా అసలు చేయకండి. శివ ప్రదక్షిణ చేసే సమయంలో కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అవేంటంటే శివ ప్రదక్షిణ చేసే సమయంలో శివుడికి సోమస్తోత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు. అదే ఆ యొక్క ఇది దాటకూడదు. అభిషేక జలం బయటకు వస్తూ ఉంటుంది కదా, అది సోమస్తోత్రం నుండి వెళ్తుంది కాబట్టి అక్కడ ప్రమాద గుణాలు కొలువై ఉంటాయి. వారిని దాటుకుంటూ వెళ్తే శివుడు కోపానికి కూడా గురవుతారని కూడా చెప్తూ ఉంటారు. సాధారణంగా ప్రతి శివాలయంలో శివుడి లింగానికి ఎదురుగా నందీశ్వరుడు విగ్రహం ఉంటుంది. అయితే ప్రదక్షిణ చేసే సమయంలో శివుడికి నందికి మధ్య నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రదక్షిణ చేయకూడదు. అందుకే చాలా దేవాలయాల్లో కూడా ఏంటంటే ఇక్కడ నందీశ్వరుని నుండి ముందు వెళ్తూ ఉంటారనేసి నందికి ఇటువైపు అటువైపు కూడా ఇది చేసేస్తూ ఉంటారు. అంటే కొంత రాడ్స్ లాగా పెట్టేసి దాటకండి అనమాట. కొంతమంది అటు కూడా చేసేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి తప్పులు చేయకండి. ఆ మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నడవకూడదు. ఇలా చేయడం ఏమాత్రం మంచిది కాదనేసి కూడా తెలుసుకోవాలి. కాబట్టి విగ్రహాన్ని మొక్కుకునేటప్పుడు కూడా విగ్రహానికి ఎదురుగా నిలబడి మొక్కవద్దనేసి కూడా ప్రతి ఒక్కరు కూడా, అది ఏ దేవుడు విగ్రహానికైనా సరే మనం వెళ్ళినప్పుడు నేరుగా స్వామివారికి అక్కడ ఏ విగ్రహం ఉన్నా కానీ ఆ విగ్రహానికి ఎదురుగా నిలబడి మొక్కవద్దు. పక్కకు జరిపి, అంటే పక్కకు జరిగి మొక్కాలని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ విధంగా చేయాలో తెలుసుకుని అలా చేసినట్లయితే మీకు ఎక్కువ శివ అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇవన్నీ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా First Guru T V channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.